యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఆ, నా సాక్ష్యం ఏంటంటే, మొన్నటి దినాన పదిహేడవ తారీఖున ఆర్డినేషన్ సెరమనీ మన సంఘములోనే జరిగింది. అది మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ దినాన సార్ మరి పాటల్లో నడిపించడానికి రమ్మని చెప్పారు. నేను కొంతమందికి ఫోన్ చేశాను. ఆ, మా సింగింగ్ టీం అని ఒక టీం ఉంది, ఆ టీంలో మెసేజ్ కూడా చేశాను, తప్పకుండా వీలైన వాళ్ళందరూ రండి అని. అయితే ఆ దినాన చాలామంది పాస్టర్స్, బిలీవర్స్ చాలామంది వచ్చారు. నిజంగా ఆ రోజంతా హాల్ అంతా నిండిపోయింది. అయితే మాకు క్వారీ టీంకి పాడే అవకాశం వచ్చింది. మేము ఒక రెండు పాటలు పాడాము. అయితే ఆ సెరమనీ అంతా అయిపోయింది. తర్వాత మేము కిందకెళ్ళి భోజనాలు చేస్తున్నాము. లంచ్ చేసినప్పుడు చాలామంది పాస్టర్స్ నా దగ్గరకు వచ్చి చెప్పారు, అమ్మ మీ సింగింగ్ టీం చాలా బాగుంది, మీరు చాలా బాగా పాటలు పాడారని. దేవునికి మహిమ కలుగునుగాక. నేనైతే ఈ విషయంలో చాలా సంతోషపడ్డాను. దేవా, నీవు మాకు ఇచ్చినటువంటి కృప ఎంత గొప్పదని. ఇంకా వారు ఏమన్నారంటే, మీ ఆత్మీయ తండ్రి గారు మిమ్మల్ని చాలా బాగా నడిపిస్తున్నారండి, చాలా క్రమముగా పద్ధతిగా చాలా బాగా నడిపిస్తున్నారు అని. చాలా అంటే సంఘాన్ని, సంఘ నాయకుణ్ణి మొదటిగా వారు దేవుని స్తుతించి ఈ మాటలన్నీ వారు నాతో చెప్పినప్పుడు, దేవా నీకు వందనాలు, మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మమ్మల్ని నడిపించే ఆత్మీయ తండ్రి గారు ఈ రకంగా క్రమముగా నడిపించే నాయకుని మాకు ఏర్పాటు చేసినందుకు వందనాలని నేను చాలా సంతోషించాను. దయతో నా మనవి, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకండి. ఇలాంటి సందర్భాలలో మన ద్వారా దేవుడు మహిమపరచబడడానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆత్మీయ తండ్రి గారి ద్వారా ఈ రకంగా కొన్ని ప్రాంతాలకు మనం తెలియబడ్డాం. చెప్పాలంటే మౌంట్ సీనాయి సంఘం అని అంటే మనల్ని సారు ఎక్కడికెక్కడికో తీసుకెళ్తున్నాడు. ఇది మన గొప్పతనము కాదు, కానీ దేవుని కృప, రెండవది ఆత్మీయ నాయకుని యొక్క నడిపింపు. ఈ యొక్క సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you.